అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టి.
Welcome back to our YouTube channel M Lakshmi Shannu. ఇవాళ వీడియో చేసి అనుకున్నది ఒకటి అయినది ఇంకొకటి part 4. సో ఈ పార్ట్ 4 వీడియోలో వచ్చేసి షన్ను మీద ఇంకా నా పగ తీరలేదన్నమాట. ఇంకా నా నడుము నొప్పి అయితే తగ్గలేదు పార్ట్ 1లో చేసిన దానికి. సో దానికి ఇవాళ ఇంకొక రివెంజ్ ప్రాంక్ అందరికీ చేయబోతున్నాను. అదేంటంటే చెప్పను, నేను చెప్పను, మీరే మీ రెండు కళ్ళతో చూడండి. చాలామంది వీడియోలో చూసేస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేస్తున్నారు, కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదాం మరి. గాయస్, ప్రాంక్ అంటే ఏంటంటే షన్ను తినే అన్నంలో కారం కలిపేస్తున్నాను అనమాట. మామూలు కారం కూడా కాదు. సో ప్రాంక్ అయితే ఏంటంటే షన్ను తినే అన్నంలో కారం అయితే కలుపుతున్నాను గాయస్. సో రైస్ అయితే ఇదన్నమాట. సో వచ్చేయండి. సో కర్రీ అయితే వేస్తున్నాను, ఎగ్ కర్రీ అనమాట ఇవాళ. సో కారం వేస్తున్నాను అన్నాను కదా, అందులో వేస్తే ఇంకా చాలా మంది తినాలి, నేను కూడా తినాలి.
అమ్మా, ఏం ఫీల్ ఉన్నది.
నేను బలవ తెలుసుకోలేదు, అందుకే ఇందులోనే కారం అయితే వేసేస్తున్నాను. ఇంత కారం అయితే వేసేస్తున్నాను. కారం అయితే వేసేస్తున్నాను. కారం అయితే సరిపోతుంది. మన చేతులకి బూడిద అంటుకోకుండా ఒక స్పూన్ తీసుకొని
విసిరికర్లమ్మేవాడి మొహంలా మొహం చూడు. పోతావురా రేయ్, నాశనం అయిపోతావు.
సో అయితే అంతా అయిపోయింది. అబ్బా,
చేస్తుంది అమ్మ, అన్నం పెట్టేసావా?
పెట్టేశాను రా, కిచెన్లో ఉంది, వెళ్ళి తీసుకొని తిను.
ఓకే అమ్మా. అయ్యో, నాకు ఇష్టమైన కర్రీ. ఓకే అమ్మ అయితే ఎంత చక్కగా వేసారు. డైటింగ్లో ఉన్నాను కాబట్టి ఎంత అన్నం తినాలి. ఇదేంటి కారంగా ఉందేంటి?
స్టార్ట్.
మంట ఏం చేద్దాం? అసలు ఇచ్చేద్దాం. అమ్మ బాబోయ్, ఎంత కారమా! అమ్మా, లైట్గా తగ్గిందిరా బాబా. చాక్లెట్ కొనుక్కోవాలి. అమ్మ అమ్మ బాబోయ్.
అమ్మ షన్ను, ఎంత కారంగా ఉందో, ఇంకా అనుభవించు. నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. అంటూ విలవిలలాడిపోయాడు.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది.
దీన్నే సైకోయిజం అంటారు. ఇంకొకసారి షన్ను రియాక్షన్ ఏంటో చూద్దాం.
వరో బదులేవరుగా.
షన్ను, నీకు తెలుసా, అన్నంలో కారం కలిపింది నేనే, అత్త కాదు. నీ మీద పొగతో కసితో అన్నంలో కారం కలిపాను.
వాడి మొహంలా మొహం చూడు. పోతావురా రేయ్, నాశనం అయిపోతావు.
ఇంకా గొడ్డు కారం కలుపుదాం అనుకున్నాను. గొడ్డు కారం తింటే, అంత గొడ్డు కారం తింటే చచ్చిపోతామని మామూలు కారం కలిపాను. ఆపు ఆపు ఆపు, వదులు, ఆపు.
గాయస్, ఆడైతే చూసారు కదా, పరిగెడేశాడు. ఇప్పుడైతే చూపిస్తాను, వస్తున్నాడో లేదు చూడండి.
తప్పించుకున్నాడు చూడండి గైస్.
మరి నానాడు
ఇప్పుడు
ఇప్పుడు తప్పించుకున్నా. పార్ట్ 5లో తప్పించుకోలే. గ్రాండ్ ఫినాలే ఆఫ్ అనుకున్నదైనది అయినది ఇంకొకటి. చూస్తున్నానండి M Lakshmi shannu YouTube.